పెదవడ్లపూడిలో ఫిబ్రవరి మూడు రెండు వేల ఇరవై నాలుగున జరిగే శ్రీ సత్య షిరిడి సాయిబాబా వారి పద్దెనిమిదవ మహోత్సవ కార్యక్రమాలను ఉద్దేశించి ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశంలో ఆలయ కమిటీ చైర్మన్, బీజేపీ రాష్ట్ర మాజీ జడ్పీ చైర్మన్ శ్రీ పాతూరి నాగభూషణం గారు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా లక్షలాది సంఖ్యలో భక్తులు పాల్గొనాలని, ఈ కార్యక్రమానికి పలు రాజకీయ పార్టీల నాయకులు, సినీ యాక్టర్లు, కళాకారులు మరియు అన్ని సామాజిక వర్గ ప్రజలు పాల్గొంటారని తెలిపారు. ఈ పత్రికా సమావేశంలో భారతీయ జనతా పార్టీ నాయకులు దిలీప్ గారు మాట్లాడుతూ, జగ్గారావు శ్రీనివాస్ గారు, సాంబశివరావు గారు, వాసం శ్రీనివాస్ గారు, అమ్మయ్య గారు, నాగార్జున హైస్కూల్ చైర్మన్ రాఘవయ్య గారు, రామిరెడ్డి గారు మరియు వివిధ పార్టీల నాయకులు, గ్రామ ప్రజలు, శ్రీ షిరిడి సాయిబాబా వారి భక్తులు తదితరులు పాల్గొన్నారు.
జై సాయిరామ్. శ్రీ భగవాన్ శ్రీ సత్య షిరిడి సాయిబాబా మందిరం పెదవడ్లపూడి పద్దెనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు విలేకరు సమావేశం జరిగింది. క్యాలెండరు ఈ విడుదల చేయడం జరిగింది. ఈ భక్త మహాశయులకు మనవి చేయనిది ఏమనగా, ఫిబ్రవరి మూడో తారీఖు శ్రీ భగవాన్ సత్య సాయిబాబా మందిరం పద్దెనిమిదవ వార్షికోత్సవం జరుగును. ఆ రోజు అన్నదానం జరుగును. అలాగే ఆరు ఐదు గంటలకి హారతి, ఆరున్నరకి పాలాభిషేకం పంచామృతాలతో అభిషేకం జరుగును. తర్వాత అన్నాభిషేకం జరుగును. ఆ తర్వాత పూజా కార్యక్రమం జరుగును. ఎనిమిది గంటల నుంచి సాయంత్రం దాకా అన్నదానం కార్యక్రమం జరపబడును. ఇదే కాకుండా ప్రత్యేక కార్యక్రమంలో జరపబడును. భరతనాట్యము, సినీ కళాకారులు, గాయక గాయకులు వీళ్ళందరిచే కచేరీ జరగబడును. కావున భక్తులలో ఈ కార్యక్రమానికి వచ్చి బాబాగారి కృపకు పాత్ర కావాలని మనవి చేసుకున్నాం.
సుమారుగా ఎంతమందికి అన్నదానం?
ఆ రోజు సుమారుగా యాభై నుంచి అరవై వేలు అన్నదానం జరుగును. ఎనభై తొంభై వేలు మంచిగా జనాభా వస్తారు. ఏటా జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఎంతో కొంతమంది పెరుగుతున్నారు తప్పితే ఇప్పటి వరకు తగ్గడం అనేది జరగలేదు. దాన్ని బట్టి మేము ప్రతి సంవత్సరం ఫైవ్ పర్సెంటేజ్ టెన్ పర్సెంటేజ్ పెంచుకుంటూ వెళ్తాము. అలాగే ఈ సంవత్సరం కూడా ఎక్స్పెక్టేషను అలాగే జరుగుతుందని బాబా గారి కృపకు అందరూ పాత్ర కాగలరని మనం చేసుకుంటాం.